సీఎం చంద్రబాబు, మంత్రి లోకేశ్ ఒక విజన్తో ఏఐ స్కిల్లింగ్ ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీని అమల్లోకి తెస్తున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు జిల్లా నంబూరు V.V.I.Tలో ఏర్పాటు చేసిన ఇన్నోవేషన్ ఆఫ్ గూగుల్ సర్టిఫికేషన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. Google AI skilling Andhra Pradesh pilot ప్రాజెక్టును ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గూగుల్ ప్రతినిధులు, వీవీఐటీ చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT minister Shri Nara Lokesh గారు, కూటమి ప్రభుత్వం ఒక విజన్ తోటి ఆంధ్రప్రదేశ్ని ఏఐ స్కిల్డ్ హబ్లా తయారు చేయాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులందరూ కూడా నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీని ముందుగా ఇంజనీరింగ్ కాలేజీల్లో ఉన్నప్పుడే అందిపుచ్చుకొని ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుగువారు ముందంజలో ఉండే విధంగా గూగుల్ వారితో మాట్లాడి వాళ్ళ కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ మేనేజ్మెంట్, వాళ్ళ సిస్టమ్స్ అవన్నిటిని ఇంటిగ్రేట్ చేసి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని కాలేజెస్లో ఈ ఏఐ స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ చేయాలనేటువంటి నిర్ణయం చేశారు. అందులో మీరు చూస్తుంటారు, ఒక 3 డేస్ బ్యాక్ ఎంఓయూ కూడా కుదుర్చుకున్నారు. అందులో భాగంగా గుంటూరు పార్లమెంటులో ఈ రోజున VVITని ఒక పైలట్ ప్రోగ్రాంలా తీసుకున్నాం. దీని తర్వాత ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీని కూడా సెకండ్ పైలట్ ప్రోగ్రామ్గా తీసుకొని ఇక్కడ జరిగినటువంటి ప్రోగ్రామ్ని బేస్ చేసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకేమన్నా రివిజన్ చేయాలంటే చేసి ఈ ప్రోగ్రామ్ని మిగిలిన ప్రాంతంలో కూడా, గుంటూరు ప్రాంతంలో అదేవిధంగా మిగిలిన ప్రాంతాల్లో చేసే విధంగా చేయబోతా ఉన్నాం.
7 ఇయర్స్ బ్యాక్ గూగుల్ వాళ్ళు దేశంలో first Google developer code lab పెడదాం అనుకుంటే వాళ్ళు వెంటనే ఆంధ్రప్రదేశ్ని చూస్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆటోమేటిక్ చాయిస్ కింద VVITలో పెట్టడం జరిగింది. అప్పుడు మళ్ళీ ఇప్పుడు VVITలోనే మళ్ళీ మనకి గూగుల్కి AP కి చాలా చాలా ఇంపార్టెంట్ టైఅప్ జరిగింది లాస్ట్ వీక్లో. దాన్ని కిక్ స్టార్ట్ చేయడానికి, దానికి మెయిన్గా ఎడ్యుకేషన్ ట్రైనింగ్ అవన్నీ చూడడానికి ఫస్ట్ ప్రోగ్రామ్ కింద ఇక్కడ VVITలో జరగటం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
సో మనకి ఇట్లా ఈ గూగుల్ ఇండియా వాళ్ళు ఇంత ఇనిషియేటివ్ తీసుకొని ప్రోయాక్టివ్గా ఆంధ్రప్రదేశ్ తోటి ఇంటరాక్ట్ అవ్వటం అనేది is a very positive sign for the state government అండి. మన కాలేజ్ తరపున పిల్లలకి ఏది మంచి జరుగుద్ది అనుకున్నా మనం మొదటి నుంచి ముందే ఉంటాం అనేది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో కూడా ఏఐకి సంబంధించి కూడా ఫ్యూచర్ ఏంటి, దానికి మనం ఎట్లా రెడీ అవ్వాలి అనేది మన మెయిన్ ప్రైమర్ ఫోకస్గా బాబు గారు అండ్ లోకేష్ గారు ప్లాన్ చేస్తున్నారండి. దానికి మేము ఏ సపోర్ట్ అయినా రెడీగా ఉన్నాం.